నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి కోట పాఠశాలలో శిక్షా సప్తావ్ కార్యక్రమం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కోట ఉన్నత పాఠశాల నందు సోమవారం ప్రధానోపాధ్యాయుడు సుబహాన్ ఆధ్వర్యంలో శిక్షా సప్తావ్ వారోత్సవాలు నిర్వహించారు. అందులో భాగంగా మొదటి రోజు ఉపాధ్యాయులు విద్యార్థులతో స్థానిక వనరులతో బోధన సామాగ్రిని చేయించి ప్రదర్శించారు. టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ను ఉపాధ్యాయులు తిలకించారు. ఈ శిక్షణ ద్వారా ఉపాధ్యాయులకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు నాగరాజు, శామ్యూల్, ప్రతాప్, రాఘవీర, శేషాద్రి, సురేష్, జలజాక్షి, సుధారాణి, ఆవుల శ్రీనివాసులు, రాణి తదితరులు పాల్గొన్నారు.
ఆయన మాట్లాడతలేబా, వద్దు చెప్పదు ఏమో.
పేరు చెప్పు. శేషాద్రి సార్ వేలు.
సార్, ఇది ఫిజిక్స్ సార్ ఇది.
శేషాద్రి సార్ పేరు చెప్పి.
Seshadri sir.
Physical science.
Physical science, school assistant physical science. ఇది వచ్చేసి
చూసి తీయలేం అంతే. పేరు చెప్పు.
చెప్పు చెప్పు.
మనిషి పేరు చెప్తాను సార్.
అవి చూపించండి. ఎఫెక్ట్స్ అన్నీ ఉన్నాయి. నానో ఫిజిక్స్ అయిపోతాను దాంట్లో చూపిస్తే రాకెట్
ఓకే రైట్ సార్.
ఫోన్ అయ్యా, నువ్వు అంటే చెప్పుకుంటా పోతుంది. ఆయన వద్దులే, ఆయన వద్దులే.
తాగడ ఎగిరిపో ఎక్కప్పుడా ఇద్దరం ఎక్కువ వేసినాం.
మేడం మేడం అట్లా నేను నేను వస్తాను.
వీడియో అయిపోయిందిలే.
రే, ఇట్లా రాలేదు. ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా రా. వెనకాల నుంచి రా సార్, వెనకాల నుంచి.
Jalaja madam, school assistant social, solar system and transportation గురించి మేడం డిస్ప్లే చేసినారు. తర్వాత వచ్చేసి Nabi sir, school assistant biology. ఏం సార్ ఇది?
Locomotion, movement in animals.
Movements In animals.
In animals.
ఇది అవుతుంది, రికార్డ్ అవుతుంది, ఇది రికార్డ్ అవుతుంది.
సార్ రాత్రి చేసిన సార్, రాత్రంతా చేసిన.
చెప్పండి. అయిపోతుంది, ఆడిపోయాను మేడం. ఆ క్యాంపస్
Shyamala Pratap sir, school assistant biology, Sir food components గురించి ఈరోజు డిస్ప్లే చేయడం అనేది టిఎల్ఎం సప్తాహ భాగంగా
food components. Sixth class
ఆడ పెట్టారు సార్ రెండు స్కూల్ ఇప్పుడు.
human digestive system.
human Digestion system.
Sir తీసుకో సార్,
లైట్లు ఉంటాయండి సార్, లైట్లు.
లైట్ లేదు, కరెంట్ లేదు.
ఓకే.
దీని నుంచి చెప్పుకుంటాం అందరినీ.
ఇదంతా అయిపోయింది,
శ్యామల్ సార్ గారు బయాలజీ, ఆయన ఆధ్వర్యంలో ఈ జెడ్పిహెచ్ఎస్ కోటా స్కూల్ నందు కొన్ని ప్రదర్శన ఏర్పాటు చేయబడింది టిఎల్ఎంలో భాగంగా. ఇక్కడ చూస్తే మనకి వీటు, రైస్ ఇలాంటి డిఫరెంట్ ఆహార పదార్థాల గురించి మరియు విటమిన్ డి సోర్సెస్, ఎక్కడెక్కడ విటమిన్ డి లభిస్తుంది అనేది, మరియు విటమిన్ ఏ, ఈ విధంగా రకరకాల విటమిన్లు ఏ ఏ పదార్థాలలో లభిస్తాయి అనే ప్రదర్శనను ఫుడ్ కాంపోనెంట్స్ అండ్ రిసోర్సెస్ అనే విభాగంలో చాలా చక్కగా వివరించడమైనది. ఇందులో కొంతమంది విద్యార్థులు కూడా పాల్గొనడమైనది. ఇంకా అదేవిధంగా తీసుకుంటే లంగ్స్ మరియు arrangement of teeth in different types of teeth, మన నోటిలో పళ్ళు ఏ వరుసలో అమరి ఉంటాయి అనే దాన్ని ఒక చిత్రపటం ద్వారా చాలా చక్కగా వివరించడమైంది. Minerals, some sources of fats, ఏ ఏ పదార్థాలలో ఏమి లభిస్తాయి అనే విషయాన్ని చాలా చక్కగా సారు విద్యార్థుల సహాయం తీసుకొని ఈ ప్రదర్శనను ఏర్పాటు చేయడమైనది.
దానికి
అదేవిధంగా హ్యూమన్ ఎలిమెంటరీ కెనాల్ అంటే జీర్ణాశయ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది, ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది
డైజెస్టివ్ సిస్టమ్ గేమ్స్ ద్వారా అరేంజ్మెంట్ సార్, ఇట్లా అరేంజ్మెంట్ చేస్తారు. అరేంజ్మెంట్ పిల్లల ఆటల ద్వారా
వాటి పేర్లు తెలుసుకోవాలి.
జీర్ణ ప్రక్రియ అనే విషయాన్ని ఇక్కడ చూడండి.
వాళ్ళ నేమ్స్ ఐడెంటిఫై చేసేదానికి
మౌత్ ద్వారా, తర్వాత small intestines, food tract, appendix, ఈ విధంగా ఏ ఏ దశలలో ఎక్కడెక్కడికి ఆహారం వెళ్తుంది, ఎలా జీర్ణమవుతుంది అనే విషయాన్ని చాలా చక్కగా వివరించడమైనది.
ఆటల ద్వారా,
ఇక్కడ తీసుకుంటే మొక్కల విభాగంలోకి తీసుకుంటే
సూక్ష్మజీవులు, micro organisms,
algae, amoeba, micro organisms, bread mould,
Rhabdomonas,
Chlamydomonas, micro ఆర్గానిజంలో భాగంగా ఏమేమి ఉంటాయి, పారామీషియం, అమీబా, ఇలాంటివన్నిటినీ మన కుందన్స్ ఉపయోగించి చాలా చక్కగా విద్యార్థులకు అట్రాక్టివ్గా ఉండే విధంగా మన బయాలజీకి సంబంధించినటువంటి రఘువీర సార్ గారు వారి ఆధ్వర్యంలోని పిల్లలు సహాయంతో ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా వివరించారు ఈ విభాగంలో.
micro organisms, groups of micro organisms, groups of micro organisms, micro organisms.
ఇక్కడ చూస్తే హార్ట్, కుందన్స్తో బ్రెయిన్, ఇలాంటివి అన్నిటినీ కూడా చాలా చక్కగా ప్రదర్శించడమైనది. ఇక్కడ తీసుకుంటే విసర్జక వ్యవస్థ, కిడ్నీస్ ఎలా పనిచేస్తాయి అనే భాగాన్ని చాలా చక్కగా వివరించారు. ఇక్కడ తీసుకుంటే
ఫిట్ ఇండియాలో భాగంగా యోగాకు సంబంధించిన ప్రదర్శనను కూడా ఈ Madam గారు, పీడీ మేడం గారు, ఉమా మేడం గారు చాలా చక్కగా ఈ బొమ్మల ద్వారా వివరించడమైనది.
Madam, PD madam.
అదేవిధంగా గేమ్స్, స్పోర్ట్స్ మన శరీర ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడతాయి అనే దాన్ని బొమ్మల రూపంలో వివరించడమైనది.
సరే సార్, ఫోటో తీసుకో ఫస్ట్.
ఇక ఫిజిక్స్ విభాగంలో భాగంగా శేషాద్రి సార్ గారు అర్త్క్వేక్ వచ్చినప్పుడు బిల్డింగ్స్ని ఎలా రక్షించుకోవాలి, నెక్స్ట్ ఎలాంటి ఆసిలేషన్స్లో ఏ ఏ రకాలు ఉన్నాయి అనేదాన్ని చక్కగా వివరించడమైనది. ఇక్కడికి వస్తే ఆహార పదార్థాలు మనకి ఏమేమి, వాటిలో ఏమేమి ఉంటాయి అనే విషయాన్ని ఒక బొమ్మ ద్వారా శ్యామల్ సార్ గారు వివరించడమైనది. ఇక చూస్తే ఇంకా రకరకాల విభాగాలకు సంబంధించినటువంటి సోషల్ మరియు
Social.
లాస్ట్ ఇయర్
సోషల్కి సంబంధించి కోటా స్కూలు దాని యొక్క చరిత్రని బొమ్మల రూపంలో చాలా చక్కగా సురేష్ సార్ గారు, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు, మరియు జలజ మేడం గారు మరియు లింగన్న సార్ గారు, వీళ్ళందరూ కూడా ఈ సోషల్ స్టడీస్ విభాగంలోని
అయిపోయినాయి, అవి అయిపోయినాయి. కిందకి ఇంకా కింద కింద రెండే పైన అయిపోయినాయి, కిందనే.
ఎంతో చక్కగా బొమ్మల ద్వారా వివరించడమైంది.
ఆ సార్ని చూడు,
అవి వద్దు సార్.
నారాజ్ సార్ గారు, గణిత శాస్త్ర
సార్
ప్రాబబిలిటీ
ఉపాధ్యాయులు నాగరాజ్ సార్ గారు మరియు నంద్యాల భరత్ భూషణ్ సార్ గారు మరియు సుధారాణి మేడం గారు, కరీం సార్ గారు, వీళ్ళందరూ కూడా ఈ గణిత ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేయమ్మా, చెప్పు, ఏమని చెప్పు.
సుధారాణి.
కాదా తేజస్విని వాళ్ళని పిలిస్తే
వద్దురా
వద్దా? మనమేనా?
మంచిగా మేళాలని సార్, అంతే. రెండు ఫోటోలు కూడా సార్ పెట్టినాక వాట్సాప్ పెడతాం. ఈ ఫోటో, ఈ ఫోటో, అన్ని ఫోటో, అన్ని యాంగిల్ ఫోటోలు.
వస్తుంది ఫోటో ఇట్లా ఒకటి అట్లా ఒకటి రెండు సార్ మీరు కూడా నేను కూడా
రా దగ్గర రా,
వస్తుంది సార్, వస్తాను.
స్ట్రైట్గా వస్తాను ఫోటో ఇట్లా ఒకటి అట్లా ఒకటి తీస్తే.
చూసుకుంటాం అని నాన్న
ఈరోజు అనగా 22/7/24వ తేదీన జెడ్పిహెచ్ఎస్ ఫోర్ట్ హై స్కూల్ నందు మా హెచ్ఎం సుభాన్ సార్ గారి ఆధ్వర్యంలో
సార్ని ఎవరో మెటీరియల్ పట్టుకో పట్టుకొని పట్టుకో.
సప్త సహస్ ప్రోగ్రాంలో భాగంగా ఈ
అలా పేరు చెప్తా పోతా ఉండు.
ఎస్తర్ మేడం గారు బయాలజీ అండ్ చంద్రకళ మేడం భౌతిక శాస్త్రం మరియు కరీం సార్ మ్యాథ్స్ మరియు కేశవ్ పీడి గారు మరియు హంపిరెడ్డి సార్ తెలుగు మరియు పులికొండ సార్ బయాలజీ మరియు రమేష్ సార్ ఇంగ్లీషు మరియు శ్రీరామ్ రెడ్డి భౌతిక శాస్త్రం.
ఎవరెవరు కింద జాగ్రత్త, కింద చాలు చాలు చాలు.
ఇలా ఈ పాఠశాల నందలి టీచర్ల సమక్షంలో ఈరోజు ఈ టిఎల్ఎం ప్రదర్శన అనేది జరగడమైనది. ఇందులో కొంతమంది విద్యార్థులు కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో
సార్ శివకేశవులు సార్ అనండి.
పిడి శివకేశవులు సార్ గారు, ఇంకా వారి ఆధ్వర్యంలోని కొంతమంది విద్యార్థులు అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని చాలా అద్భుతంగా విజయవంతం చేశారు.
పౌరుషం పేరు చెప్పు.
ఉర్దూ మేడం అరాఫత్ మేడం గారు, వారు కూడా తమ ఉర్దూకు సంబంధించినటువంటి కొన్ని బోధన సామాగ్రిని కూడా ఏర్పాటు చేయడమైనది. ఎనీహౌ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని
కింద ఫోటోలు తీసారు అట్లా ఫోటోలు.
ఎక్కడ మెటీరియల్ చూపిస్తారు, మెటీరియల్ నిదానం చెప్తారు, మెటీరియల్ చూపిస్తారు.
విజయవంతం చేసిన అందరికీ కూడా
కింద ఫోటోలు తీసారు అట్లా.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఇది తీయండి.
అయిపోయింది, ఫోటో సెషన్ అయిపోయింది.
కింద కవులు ఉన్నారు సార్, కవులు సార్, కవర్ కవులు కవులు కింద తీసుకుంటూ వస్తే కవులు సార్.
అవి కొంచెం ఏమైనా బాగా కనిపిస్తుంది.
వాళ్ళు చూస్తారు, ఆ క్యాంపస్ వాళ్ళు వస్తారు కదా, పెట్టి బయట పెట్టింది చూస్తాను, పంపిస్తాను. పాప ఆనోడు సార్, అన్వర్ సార్, ఆనోడు సార్
అన్వర్ సార్ హిందీ వారు కూడా ఈ కార్యక్రమంలో తమ బోధనా సామగ్రిని ప్రదర్శించడమైనది.
ఆ పేరు చెప్తాను. అది
తెలుగువారిలో సి నారాయణ రెడ్డి గారు మరియు కందుకూరి వీరేశలింగం గారు, యోగి వేమన మరియు పుట్టపర్తి నారాయణాచార్యుల వారు మరియు శ్రీకృష్ణదేవరాయల వారు, వీరినందరినీ కూడా తెలుగు విభాగంలో ప్రదర్శించడమైనది.
సి నారాయణ రెడ్డి, వేమన, యోగి వేమన, శ్రీకృష్ణదేవరాయలు, కృష్ణదేవరాయలు.
అదేవిధంగా ఇక మ్యాథ్స్ విభాగంలోకి వస్తే మెన్సురేషన్ ఫార్ములాని ఏర్పాటు చేయడమైనది.
తెలుగు తీసేసి నువ్వు పెట్టు, తెలుగు తీసేసి నువ్వు పెట్టు.
అదేవిధంగా నంబర్ సిస్టంలో భాగంగా హోల్ నంబర్సు, ప్రైమ్ నంబర్సు మొదలగు వాటిని ప్రదర్శించడమైనది. ఇక షేప్స్ తీసుకుంటే దాంట్లో square, rectangular, right angle, circle ఇలాంటి వాటినన్నింటినీ పిల్లలు ఎంతో చక్కగా ఏర్పాటు చేయడమైనది.
ఇక జియోమెట్రిక్లో భాగంగా రెక్టాంగులరు, పెంటగాను ఈ బొమ్మలన్నింటినీ కూడా అద్భుతంగా ప్రదర్శించడమైనది.
Angles, types of
ఇంకా యాంగిల్స్లో తీసుకుంటే types of angles, acute angle, right angle మరియు ఇవన్నిటిని ఏర్పాటు చేయడమైనది. ఆల్జబ్రిక్ ఐడెంటిటీస్లో A plus B whole square మొదలగు ఫార్ములాలని డిస్ప్లే చేయడమైనది.
identities,
అదేవిధంగా 3D shapes తీసుకుంటే పెంటగాను, స్క్వేరు, స్టారు, ట్రయాంగిల్ ఇవన్నిటినీ కూడా ఎంతో అద్భుతంగా ప్రదర్శించడమైనది.
3D
అటు నుంచి వచ్చింది.
ఇది apartheid in South Africa.
ఇంగ్లీష్లో భాగంగా
Apartheid in South Africa.
అపార్థీడ్ గురించి, జాతి వివక్షతను గురించి తెలియజేసే ప్రోగ్రామ్స్ని ప్రదర్శించడమైనది.
Foldable.
ఫ్రాక్షన్స్లో భాగంగా ఫోల్డబుల్ ఫ్రాక్షన్స్ని ఎంతో అద్భుతంగా కరీం సార్ గారు తయారు చేసి పిల్లలకి సులభంగా అర్థమయ్యే విధంగా తయారు చేయడమైనది. అదేవిధంగా నెల్సన్ మండేలా గారు. ఇక హిందీలో భాగంగా పద వర్ణమాల మరియు పదాలు మరియు సాక్స్వి ఇవన్నిటినీ కూడా మన అన్వర్ సార్ గారు హిందీ ఆచార్యులు ఏర్పాటు చేయడమైనది.
వర్ణమాల, Raidas.
అలాగే ఒక మన నిఘంటువుని, తెలుగు నిఘంటువుని కూడా శబ్దరత్నాకరం అనే మన పాఠశాలకు సరఫరా చేయబడినటువంటి డిక్షనరీని మన హంపిరెడ్డి సార్ గారు ఏర్పాటు చేయడమైనది.
నిఘంటు శబ్దానికి శబ్దరత్నాకరం.
ఇక భౌతిక శాస్త్రం విషయానికి వస్తే శ్రీరామ్ రెడ్డి సార్ గారు గ్యాసెస్ స్టేటస్ అనేది మరియు డిస్టెన్స్ అండ్ టైంకి సంబంధించినటువంటి వివిధ గ్రాఫులు, రకరకాల ప్రాజెక్టులు, వాటర్లో ఏ విధంగా different types of items solve అవుతాయి అనే దానికి సంబంధించిన ప్రయోగాన్ని, వీటికి సంబంధించిన చార్టులను శ్రీరామరెడ్డి సార్ గారు ప్రదర్శించడమైనది. ఇక భౌతిక శాస్త్ర ఉపాధ్యాయురాలు చంద్రకళ మేడం గారు
Integers sir, multiplication.
మల్టిప్లికేషన్కి సంబంధించినటువంటి ఒక బొమ్మ ద్వారా పిల్లలకి సులభంగా.